Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది థర్స్డే రోజు vlog. ఇంకా రోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి అలా లేచాను. కొంచెం లేట్గా లేచాను, ఎందుకంటే మా పాపకి హాలిడే, మా ఆయనకి కూడాను లేదనమాట ఆఫీసు, ఇద్దరికి సెలవే. ఇంకా అందుకని మార్నింగ్ లేచి కొంచెం లేట్గా లేచాను. రైస్ పెట్టలేదన్నమాట, టిఫినే పెట్టేశాను. రోజు రైసే చేసేస్తున్నాను, ఎందుకంటే మా పాపకి లంచ్ బాక్స్ ఉంటుంది కాబట్టి రైసే పెట్టేస్తున్నాను అనమాట. హాలిడేస్ ఉన్నప్పుడు ఇలా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా రోజైతే ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇడ్లీ ఊతప్పం అలా చేసుకుంటాను అనమాట. ఇడ్లీ రోజు ఉండదు, ఒకరోజు ఇడ్లీ ఒకరోజు ఊతప్పం అలా ఉంటుంది ఇడ్లీ బ్యాటర్తోని. ఇంకా వాళ్ళిద్దరూ తినేసారు. తినేసిన తర్వాత నేను లాస్ట్లో తింటున్నాను అనమాట. టిఫిన్ ప్రిపేర్ చేశాక ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా పూజ ఏం చేసుకోలేదండి, ఒక ఫైవ్ డేస్ అయితే పూజ లేదనమాట. ఇంక ఇక్కడ చూడండి, మా ఆయనతో ముచ్చట్లు పెట్టుకొని కూర్చొని తింటున్నాను. ఎప్పుడు డైనింగ్ టేబుల్ మీదే కూర్చొని తింటాను. ఈ సోఫాలు వచ్చిన కాడ నుంచి ఇందులోనే కూర్చొని తింటున్నానండి. నేను ఒక్కదాన్నే తింటే ఇక్కడే కూర్చొని తింటాను. మేము ముగ్గురం తిన్నామనుకోండి కలిసి డైనింగ్ టేబుల్ మీద అనమాట. ఇంకా ఆ రోజైతే నేను ఫస్ట్ టైం అండి అరటి పువ్వుతోని కర్రీ చేశాను. చాలా బాగా వచ్చింది. ఎప్పుడు నేను చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. మా గార్డెన్లో అరటి చెట్లు ఉన్నాయి కదా, ఒక నాలుగు చెట్లకు వచ్చాయండి అరటి గెలలు. మూడైతే అందట్లేదు కానీ ఒకటి అందేటట్టుగా ఉందన్నమాట అరటి పువ్వు. అదైతే ఇప్పుడు కట్ చేస్తున్నాము వెళ్ళి, మీకు కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చిన కొత్తలోనే ఒకటే ఉండేది కదా అరటి గెల. అదైతే ఈ మంత్లో లాస్ట్లో కానీ నెక్స్ట్ మంత్ కానీ, అంటే ఒక కాయ పండిపోతే తీసేస్తాము. అసలు ఒకటి కూడా పండినట్టు కనిపించట్లేదు, కానీ ముదరగా అయ్యేయండి. అది కూడా చూపిస్తాను ఇక్కడ మీకు చూడండి. ఇంక ఇదైతే ఇక్కడ చూసారు కదా, మా ఆయనకైతే కొంచెం అందుతుంది ఈ అరటి గెలకి. ఇది కొంచెం టేబుల్ వేసుకొని కట్ చేసాము. ఇంకొక రెండు అయితే అందట్లేదు. ఇదైతే ఫస్ట్లో ఉందండి, మేము వచ్చినప్పుడు చూపించాను కదా, ఇదే అనమాట. రెడీగా ఉంది. ఇదైతే తీసేస్తాము, ముదిరిపోయి కొంచెం ఒకటి పండిందంటే ఇంక తీసేస్తామండి. ఇంకా అటువైపు చూడండి ఒకటి ఉంది కదా, అదొక అరటి గెల అనమాట. అదైతే కొంచెం పైకి ఉంది అరటి పువ్వు, అందుకని అది కట్ చేయలేమని. ఇంకా అటువైపు ఒకటండి, అది పక్క క్వార్టర్స్లోకి అయితే కొంచెం వంగిపోయిందనమాట. అది తర్వాత వచ్చింది సెకండ్ది, అది థర్డ్ది, ఇది ఫోర్త్ది ఏంచి ఇంకోటి అనమాట. ఇంక ఇదైతే కట్ చేస్తాం అరటి పువ్వు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అరటి పువ్వుతోని ఏదో ఒకటి కర్రీ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఈ లోపలైతే ఇది వచ్చిందండి అరటి గెల. ఇంకా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. అరటి పువ్వుతోని పులుసు పెట్టుకుంటారు, గ్రేవీ కర్రీలా చేస్తారు, ఇంకా ఫ్రై కూడా చేసుకుంటారండి. నేనైతే శనగపప్పును కందిపప్పు వేసి ఫ్రైలా చేశాను. ఇంకా పకోడీ కూడా చేసుకుంటారండి. పకోడీ చేసుకున్నా బాగుంటుంది. ఉల్లిపాయలు గట్రా అన్నీ వేసి చేస్తే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు కానీ చేస్తాను. ఇంకా ఇదైతే నేను మొత్తం క్లీన్ చేసేసరికి అయితే ఎంత టైం పట్టిందంటే, నిజంగా ఇది మొత్తం క్లీన్ చేయాలంటే ఇద్దరు ఉండాలండి, ఒకరి వల్ల అయితే కాదు, తొందరగా అవ్వదు కూడాను పని. ఆ లోపల ఉన్నది ఉంటుంది కదా ఒకటి స్టిక్ లాగా, అదైతే తీయాలన్నమాట. ఒక పెటల్ అయితే ఉంటుంది చిన్నది షార్ట్గా, అదొకటి తీయాలి. ఆ రెండు తీసేయాలండి. అవి తీసేసరికి చాలా టైం పడుతుంది. ఇద్దరు ఉంటేనే తొందరగా అయిపోద్ది అనమాట. ఒకరు చేసుకుంటే క్లీన్ చేసుకుంటే అవ్వదు. ఇంక ఈ అరటి పువ్వు ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను YouTube లోనే చూసానండి. సెర్చ్ చేస్తే అందులో చాలానే ఉన్నాయి. YouTube దయవల్ల మనము చాలానే నేర్చుకోగలుగుతున్నాము. ఏ రెసిపీ చేయాలన్నా సరే YouTube సెర్చ్ బార్లో కొడితే చాలండి, ప్ర ప్రతిదీ వస్తుంది మనకి. ఇది అరటి పువ్వు ఎలా క్లీన్ చేయాలనేది కూడా వచ్చింది. ఇంకా అరటి పువ్వు రెసిపీస్ కూడా చాలానే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి, మా పాపకు కూడా చెప్తున్నాను, కొంచెం హెల్ప్ చేయమని చెప్పాను. అదే ఏం తీయాలా అని చెప్పేసి చూపించాను అనమాట. కొంచెం ఏదో అలాగా చేసింది, తన పక్కన ఉంటే ఇంకా నాకు కూడా ఈజీగా అవుతుంది కదా అని చెప్పి అలాగా చేసింది నెమ్మదిగానే. అరటి పువ్వు ఫస్ట్లో మనం తీయగానే కొంచెం ముదరగా అనిపిస్తుంది అండి ఆ పువ్వు. అలా మనం తీసిన కొలది లేతగానే ఉంటదన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను మొత్తం అంతా తీసేసాను. తీసేసరికి నాకు గంటన్నర టైం అయితే పట్టింది మొత్తం తీయడానికైతే. ఇంక ఇదిగోనండి, ఇది కట్ చేసి మజ్జిగలో వేసాను. నల్లగా అవ్వకుండా ఉండడానికి మజ్జిగలో వేస్తే నల్లగా అవ్వదంట. ఇంక ఇక్కడ ఏంచి శనగపప్పును కందిపప్పు టూ అవర్స్ ముందు నానపెట్టుకుని ఉంచుకున్నాను. ఇవి రెండు మిక్సీలో వేసుకొని ఒక మూడు ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇంక ఇక్కడ ఏంచి మా పాప నాకు హెల్ప్ చేస్తుంది, వెల్లుల్లిపాయలు వలమంటే వలుస్తుంది అనమాట. ఇంకా అలా చెప్తూ ఉంటానండి పని, అంటే తిన్నగా చేయకపోయినా సరే మంచిగా అలాగ అలవాటు అవుతూ ఉంటుంది కదా. ఇదంతా చూసారా డైనింగ్ టేబుల్ మొత్తం ఎలా అయిపోయిందో, అంతా క్లీన్ చేసేమన్నాను. నీట్గా చేయపోయినా అక్కడక్కడ వదిలేసింది, నీట్గా చేయలేదు కానీ ఏదో అలా చేస్తుంది కదా, ఇంకా అలవాటు అవుతుందని అలా చెప్తున్నాను అనమాట. ఇంకా తర్వాత రెసిపీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ చూడండి, కుక్కర్లో వేసాను పువ్వు, మజ్జిగలో వేసాను కదా, అది గట్టిగా పిండేసి కుక్కర్లో వేసుకోవాలి. వాటర్ అసలు వేయకూడదు. ఇంకా అందులో పసుపు సాల్ట్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే ఉంచుకోవాలన్నమాట. నేనైతే పసుపు సాల్ట్ కూడా వేయడం మర్చిపోయాను. కళాయిలోన ఆయిల్ వేసుకొని పోపులు, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుంటున్నానండి. ఆనియన్ అయితే వేయలేదు. ఇంకా ఇదిగో పేస్ట్ చేశాను కదా, కందిపప్పును, శనగపప్పు, ఎండుమిర్చి ఒక మూడు ఇవైతే పేస్ట్ చేసింది. ఈ ముద్ద ఇందులో వేసేసాను అనమాట. వేసుకొని మంచిగా కలిపేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇంక ఇందులోనే కొంచెం పసుపు వేసాను. ఇదిగోనండి పువ్వు కూడా వేసేస్తున్నాను. ఇది ఫోర్ విజిల్స్ అయితే ఉంచుకున్నాను కదా, మెత్తగా ఉడికింది, బాగుందనమాట. నేను కూడా YouTube లోనే చూసానండి ఈ రెసిపీ అయితే ఎలా చేసుకోవాలనేది చూసే నేర్చుకున్నాను. ఇంకా మామూలుగా తపాల్లో ఉడికించుకుంటే ఎలా వస్తుందో తెలియదు కానీ కుక్కర్లో పెట్టుకుంటే మాత్రం మెత్తగా ఉడికింది, బాగుంది. ఇంక ఇక్కడ సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. మీరు కుక్కర్లో పెట్టుకున్నప్పుడే సాల్ట్, పసుపు వేసుకోండి, మంచిగా పడుతుంది. నేనైతే మర్చిపోయాను కదా, ఇంకా అందుకనే ఇందులో వేసుకుంటున్నాను కొంచెం ఎగస్ట్రానే. ఇంక ఇదంతా మంచిగా కలుపుకొని మనము కొంచెం ఫ్రై చేసుకొని ఇలాగా కొంచెం కారం వేస్తున్నాను. ఇంక ఇందులో అయితే నేను ఏం వేసుకోలేదండి, అంతే అనమాట. చాలా సింపుల్గా అయిపోద్ది, కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. అరటి పువ్వుతో కర్రీ చేసుకున్నా ఇంకేం చేసినా సరే చాలా బాగుంటది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. మనం క్లీనింగ్ చేసినప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ తర్వాత అది తినే తింటూ ఉంటాం కదా, ఆ కష్టం కూడా మర్చిపోతాము, అంత బాగుంటది. ఇంకా ఇదిగోనండి ఇక్కడైతే నేను చేపలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అరటి ఆకులో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. మా గార్డెన్లో అరటి చెట్లు ఉన్నాయి కాబట్టి ట్రై చేస్తున్నాను. ఇంకా మామూలుగా అయితే అరిటాకు దొరకకపోతే నేను ఎలాంటివి అసలు చేయను అనమాట. ఇంకొన్నాయి కదా, ఒకసారి ఆయిల్ లేకన్నా ఇలాగా పెనం మీద పెట్టి కాలుద్దాము అని చెప్పి, హెల్త్కి కూడా మంచిదే కదా. మనం ఎక్కువగా ఆయిల్ యూస్ చేస్తూ ఉంటాము ఫిష్లోకి అటు ఫ్రై చేస్తున్నప్పుడు, ఆయిల్ లేకన్నా కాల్చి చూద్దామని చెప్పి అలా ట్రై చేశానండి. ఇంక ఇవైతే ఫస్ట్ నేను కాల్చుకున్నాను పెనం మీద డైరెక్ట్గా కాల్చినవి ఆ రెండును. తర్వాత ఇవేంచి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగానే వచ్చాయి. నేనైతే ఓపెన్ చేసింది వీడియో అయితే తీసాను కానీ మిస్ అయిపోయింది అండి. అది అసలు ఆన్ చేయలేదు. నేను ఆన్ అయ్యింది ఉన్నదని అనుకున్నాను కానీ ఆన్ అవ్వలేదన్నమాట. తర్వాత నేను ఎడిటింగ్ చేస్తున్నప్పుడు వెతుక్కున్నాను, అసలు దొరకలేదు. అయ్యో ఆన్ చేయలేదా అని నాకు అప్పుడు గుర్తొచ్చిందనమాట. అలా జరుగుతూ ఉంటాయి వీడియో తీస్తున్నప్పుడు, ఇంకేం చేస్తాము. ఇంకా లంచ్ అయితే చేస్తున్నారు మా ఆయన. ఫస్ట్ అయితే చూడండి ఫిష్ ట్రై చేస్తున్నారు. లేదు లేదు అరటి పువ్వే తినాలి ఫస్ట్ చెప్పాలి అని చెప్తున్నాను. బాగుందన్నారండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. రసంతో అలా రైస్లో కలుపుకొని తింటే బాగుందన్నమాట. ఇంకా థర్స్డే రోజు vlog అయితే ఇదేనండి. vlog నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye friends.